అందరికి వందనాలు. ఇవాళ మనము దేవుని యొక్క క్యారెక్టర్ అంటే వ్యక్తిత్వం గురించిన కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు పరిశుద్ధుడని బైబిల్ మనకి బోధించుచున్నది. వేరుగా ఉండుట, ప్రత్యేకముగా గుర్తించబడుట లేక వేరుగా ఉంచబడుట అను భావమును ఈ పదము సూచిస్తుంది. దేవునికి సంబంధించి దీనికి రెండు భావములు కలవు. మొదటిది, దేవుడు తన యావత్తు సృష్టి కంటే పైగా ఉన్నవాడు మరియు సృష్టించబడిన ప్రతి జీవి కంటే భిన్నమైనవాడు. వాటి తేజస్సుతో సంబంధం లేకుండా భూమి మీద మరియు పరలోకమందున్న జీవులన్నీ కేవలం సృష్టించబడినవే. దేవుడు మాత్రమే దేవుడు, వేరైనవాడు, అతీతుడు మరియు పోల్చలేనటువంటి వాడు. రెండవది, తన సృష్టి యొక్క నైతిక అవినీతి మరియు అపవిత్రమైన మరియు పాపయుక్తమైన ప్రతి దాని నుండి దేవుడు వేరుగా ఉన్నాడు లేక వాటన్నిటికీ పైగా ఉన్నాడు అని దేవుని పరిశుద్ధత యొక్క భావము. దేవుడు పాపము చేయలేడు. ఆయన పాపమునందు ఆనందించలేడు. ఆయన పాపముతో సహవాసము చేయలేడు. అయితే యెషయా 6వ అధ్యాయం 3వ వచనంలో ఇలా ఉంటుంది: వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఇంకొక వచనం చూద్దాం. 1వ యోహాను 1వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. హబక్కూకు 1వ అధ్యాయం 13వ వచనంలో నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది గదా. ఇంతవరకు మనం దేవుని యొక్క పరిశుద్ధత గురించి తెలుసుకున్నాం కదా, దేవుడు పరిశుద్ధుడు అని. ఇప్పుడు ఇంకొకటి తెలుసుకుందాం, దేవుడు నీతిమంతుడని. దేవుని నైతిక ఔన్నత్యమును గురించి నీతి అనే పదము మనకు తెలియజేస్తుంది. బైబిల్ ప్రకారం దేవుడు సంపూర్తిగా నీతిమంతుడు మరియు ఆయన ఎల్లప్పుడూ ఆయన ఎవరో పరిపూర్ణముగా దాని ప్రకారముగానే ప్రవర్తిస్తాడు. దేవుని స్వభావమునకు సంబంధించి కానీ లేక ఆయన క్రియలకు సంబంధించి కానీ ఏదీ తప్పు కాదు, లేక సరి అయినదిగా లేనిది ఏదీ లేదు. ఆయన తప్పు చేశాడని ఆయనకు వ్యతిరేకముగా నింద మోపుటకు యోగ్యమైన విధముగా ఆయన ఎప్పుడు ఉండడు లేక ఏదీ చేయడు. ఆయన క్రియలు, ఆయన ఆజ్ఞలు మరియు ఆయన తీర్పు సంపూర్ణముగా పరిపూర్ణమై ఉన్నవి.
కీర్తనలు 11వ అధ్యాయం 7వ వచనం ప్రకారం, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయం 4వ వచనంలో ఇలా ఉంటుంది, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకోదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. దేవుని నీతి ఆయన స్వభావమును వివరించుటయే కాక తన సృష్టితో, ప్రత్యేకించి మానవ జాతితో తనకున్న సంబంధముని కూడా వర్ణిస్తుంది. బైబిల్ ప్రకారముగా దేవుడు తన చిత్తమును సమస్త ప్రజలకు తన సృష్టి ద్వారా మరియు వారి మనస్సాక్షుల ద్వారా ప్రత్యక్షపరచాడు. ఈ విషయం మనం రోమా 2వ అధ్యాయం 14 నుంచి 16వ వచనంలో చూస్తాము. దేవుడు తనను తాను అన్నిటికంటే స్పష్టముగా ఆయన వాక్యమైన బైబిల్లో ప్రత్యక్షపరుచుకున్నాడు. ఇది మనం కీర్తనలు 19వ అధ్యాయం 7 నుంచి 11వ వచనంలో చూస్తాము. దేవుడు ప్రతి వ్యక్తిని వారికి ప్రత్యక్షపరచబడిన ప్రమాణము ప్రకారము తీర్పు తీర్చుతాడు. దేవుడు ప్రతి ఒక్కరిని అత్యంత కఠినమైన న్యాయ ప్రమాణముల ప్రకారంగా తీర్పు తీర్చే ఒక రోజు వస్తుంది. అప్పుడు ఆయన జరిగించబడిన మంచికి ప్రతిఫలము దయచేసి దుష్టత్వమును శిక్షిస్తాడు. కీర్తనలు 9వ అధ్యాయం 7 నుంచి 8 వచనంలో ఇలా ఉంటుంది, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. ప్రసంగి 12వ అధ్యాయం 14వ వచనంలో ఇలా ఉంటుంది, గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. మానవునిపై దేవుని తీర్పు అనవసరమైనది లేక క్రూరమైనది కాక ఆయన నీతి యొక్క పరిణామము మరియు ఆయన పరిపాలనలో ఆవశ్యకమైన భాగమై ఉన్నదని మనము ఎల్లప్పుడూ గుర్తించాలి. దుష్టత్వమునకు తీర్పు తీర్చుటకు నిరాకరించే దేవుడు ప్రేమగలవాడు, మంచివాడు మరియు నీతిమంతుడై అస్సలుండడు. దుష్టత్వమును ఆపివేయబడని మరియు తీర్పు తీర్చబడని ఒక సృష్టి త్వరలో తనను తానే నాశనము చేసుకుంటుంది. ఈ దేవుడిని నీవు కలుసుకున్నావా? దేవుని గురించి మాట్లాడడము ఒక విషయం అయితే, ఆయన మహిమని బైబిల్లో ఎదుర్కోవటము వేరొక విషయము. ఎక్కడైతే దేవుడు నిజముగా తెలియబడతాడో సమస్త మానవజాతి వ్యర్థమైపోతుంది.
ఆయన పరిశుద్ధత యొక్క అతి చిన్న దృశ్యము కూడా మనల్ని తగ్గించి మన పని అయిపోవునట్లు చేస్తుంది. దేవుడు మనల్ని చేసిన ఈ మొదటి నిర్దోషమైన స్థితిలో కూడా మనము కేవలము పోలిక మరియు సేవకులము మాత్రమే. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు అయినా కూడా మనం ఆయనకు వ్యతిరేకముగా చేసిన పాపమును బట్టి చాలా క్రిందికి పడిపోయాము.